నమస్కారం సామా సిక్స్టీవీ న్యూస్కి స్వాగతం నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఎస్ఎఫ్ఐ నాయకుల ఆందోళన బాసర్ త్రిపుల్ ఐటీలో పీఈసీ రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థి అరవింద్ ఆత్మహత్యకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఎస్ఎఫ్ఐ నాయకులు నవీన్ మంగళవారం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిరసన చేపట్టారు పోస్టుమార్టంకు తరలించే సమయంలో మృతదేహాన్ని అడ్డుకుని ఆందోళన చేశారు ఆత్మహత్యకు బాధ్యులైన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు సఫాల్ ఉన్నారు కూడా ప్రివ్ లైట్ రానేగామనటువంటి సమస్యలు జరుగుతూ ఉన్నాయి అదే విధంగా ఎన్నో రొబియాతుడు చూస్తున్న అడ్రెస్ట్ పరిస్థితి ఉంది ఇక్కడ కూడా సందర్భంగా ఇస్తున్నాం சவுண்ட் பைட் பாடல் இரண்டு